పూరీ శ్రీక్షేత్ర రత్న భాండాగారం రహస్య గదిని ఆదివారం నాడు తెరవబోతున్నారు. ఈ గదిని నలభై ఆరేళ్ల క్రితం తెరిచినట్లు ఆలయ సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. అయితే ఈ రహస్య గదిలోని రత్న భాండాగారానికి విష సర్పాలు కాపలా ఉన్నాయనే ప్రచారం సాగుతోంది. దీనితో ముందు జాగ్రత్తగా పాములు పట్టడంలో నిపుణులైన వారిని పిలిపించారు. ఒకవేళ పాము కాటేసినా వెంటనే వైద్యం చేయించేందుకు వైద్యులను సిద్ధం చేశారు. కాగా కర్రపెట్టెల్లో దాచిన పూరీ జగన్నాథుని సంపద ఎంత అనే విషయంపై దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొని ఉంది. అసలు పూరీ జగన్నాథుని ఆలయం అంటేనే ఎన్నో అద్భుతాలతో కూడుకొని ఉంటుంది. ఇక్కడ ప్రకృతి నియమావళిని ధిక్కరిస్తూ ఈ ఆలయ గోపురంపై గాలికి వ్యతిరేక దిశలో జెండా రెపరెపలాడుతుంది. ఆలయ గోపురంపై ఉండే జెండాను మార్చడానికి ప్రతిరోజు పూజారి నలభై ఐదు అంతస్తుల భవనానికి సమానమైన ఎత్తుతో ఉన్న ఆలయ గోడలపైకి ఎక్కుతాడు. రోజులో ఏ సమయంలోనైనా సూర్యకిరణాలు ఆలయంపై పడినా దాని నీడ కనిపించదు. ఏ దిశలోనైనా అంతే. అది ఒక అద్భుతం. ఇలాంటి అద్భుతాలు ఇంకా ఎన్నో ఈ పూరి జగన్నాథ ఆలయంలో ఉన్నాయి.